నెల్లూరు జిల్లా కందుకూరులో తెలుగు జాతి కీర్తి పతాకం, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సూచనలతో ఎన్టీఆర్ జయంతి వేడుకలను టీడీపీ శ్రేణులు వైభవంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అధిక సంఖ్యలో హాజరయ్యి నందమూరి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహ కమిటీ కన్వీనర్, మాజీ పట్టణ టీడీపీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అన్న తారకరాముని 102వ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సూచనలతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మధుబాబు, గోచిపాతల మోషే, నాదెళ్ల వెంకటరమణయ్య, గొంతి నరసింహారావు, రూబీ, జియా, పొన్నగంటి వెంకటరావు, మదిర మధు, ముప్పవరపు వేణు, పాలేటి కోటేశ్వరరావు, పట్టణ వార్డు నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యుగ పురుషుడు, మన నాయకుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి ఉత్సవాలు మన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారి సారథ్యంలో ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనకి ఎన్టీ రామారావు గారి జయంతి కానివ్వండి, వర్ధంతులు కానివ్వండి, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం లేదు. 2008లో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఫుల్ పర్మిషన్ తోటి ఈ విగ్రహంతో ఆ రోజు పెట్టుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎన్టీ రామారావు విగ్రహాలకి ఆ రోజు వర్ధంతులకు, జయంతులకు డెకరేషన్ చేసుకోవటము, ఆయన్ని అలంకరించడం జరుగుతూ ఉంటుంది. కానీ కందుకూరులో 2008 సంవత్సరం ఫిబ్రవరి 2వ తారీఖున స్టార్ట్ చేసి ఈ రోజు కూడా ఆ రోజు శంకుస్థాపన చంద్రబాబు నాయుడు గారే చేశారు, విగ్రహం ఆవిష్కరణ చంద్రబాబు నాయుడు గారే చేశారు. వారి చేతుల మీదుగా ఏ టైంలో ఎలా విశేషము మరి తెలియదు, కానీ ఈ రోజు వరకు కూడా నిత్యం ప్రతి రోజు కూడా ఎన్టీ రామారావు గారికి ప్రతిరోజు కొత్త పూలదండతోటి అలంకరణ చేస్తూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మనం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. అలాగే కందుకూరులో కూడా రామారావు గారు 1996లో రామారావు చనిపోయారు. 96లో చనిపోయిన తర్వాత ఈ రోజు కూడా ఎక్కడ చేసుకుంటా ఉన్నాం. ఇది కందుకూరులో ఎన్టీ రామారావు గారి మీద ఉన్నటువంటి భక్తి అనుకోండి, అభిమానం అనుకోండి, ఇది ఎవరైనా కావచ్చు, నేను కావచ్చు, మీరు కావచ్చు, అలా ఎవరికి చేసినంత మనం చేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాము.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.
Hi Nellore, please subscribe to N3 TV.